నమస్తే, welcome to speed news. నేను అనిల్. కాంగ్రెస్ పాలనలో బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి బస్తీ దవాఖానాను సందర్శించారు హరీష్ రావు. kcr పై కోపంతో kcr కిట్లు తీసేయడంతో పేదలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు హరీష్ రావు. పేదల ఆరోగ్యంపై రేవంత్కు శ్రద్ధ లేదని విమర్శించారు. కాంగ్రెస్ సర్కారు బస్తీ దవాఖానాలను నిర్లక్ష్యం చేసిందని, ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవ్వడం లేదన్నారు. గ్రీన్ ఛానల్ మాటలకే పరిమితమైందని విమర్శించారు. ఈహెచ్ఎస్ కింద బకాయిలు విడుదల చేయడం లేదని మండిపడ్డారు. బిల్లులను పెండింగ్ పెట్టడంతో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయే పరిస్థితి నెలకొందన్నారు. సముద్ర ఉత్పత్తుల ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ భారత్లో అగ్రగామిగా నిలిచిందన్నారు మంత్రి నారా లోకేష్. దేశం మొత్తం మీద ఆక్వా ఉత్పత్తుల ఎగుమతిలో ఏపీ 60%కి పైగా వాటా కలిగి ఉందని తెలిపారు. 2024-25లో దాదాపు 16.98 మిలియన్ టన్నుల ఆక్వా ఉత్పత్తులు ఏపీ నుంచి విదేశాలకు ఎగుమతి అయినట్లు తెలిపారు. సీ ఫుడ్ ఇండస్ట్రీ ఆస్ట్రేలియా ప్రతినిధులతో జరిగిన సమావేశంలో పాల్గొన్న మంత్రి లోకేష్ ఏపీ సీ ఫుడ్ పరిశ్రమ నెట్వర్కింగ్కు సహకారం అందించాలని కోరారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికకు బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి నామినేషన్ వేశారు. మొదట వెంకటగిరిలోని విజయదుర్గ పోచమ్మ అమ్మవారి ఆలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావుతో కలిసి దీపక్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీగా షేక్పేట తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ దాఖలు వేశారు. వరంగల్లోని కరీమాబాద్లో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేశారు. ఈ చర్యను ఖండిస్తూ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగుడిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాలు మరియు రాజకీయ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు విగ్రహం ధ్వంసంపై దర్యాప్తు చేపట్టిన అధికారులు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించారు. పాలెం ప్రాజెక్టు ప్రధాన కాలువ నుంచి సాగునీరు అందకపోవడంతో ములుగు జిల్లా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా స్పందించడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ పంట పొలాలకు సాగునీరు వెళ్లే కాలువలో మట్టి, పిచ్చి మొక్కలతో పూడుకుపోయిందని సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవడం లేదన్నారు రైతులు. అధికారుల తీరుపై విసుగు చెంది తామే చందాలు వేసుకుని జేసీబీ సహాయంతో పూడికతీత పనులు చేపట్టమని రైతులు తెలిపారు. నీటిపారుదల శాఖ అధికారులు కాలువల నిర్వహణను గాలికి వదిలేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ నియోజకవర్గ వ్యాప్తంగా సోయా పంట కొనుగోలు ప్రారంభం కాకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బోధ్ మార్కెట్ మొత్తం సోయా పంటతో నిండిపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కొనుగోలు ప్రారంభించలేదని, సోయా పంటకు బదులుగా మొక్కజొన్న పంట కొనుగోలును ప్రారంభించిందని రైతులు తెలిపారు. దాదాపు నెల రోజుల నుంచి మార్కెట్ యార్డ్లో సోయా పంట ఆరబెట్టుకుంటున్నామని, రైతుల గోస ప్రభుత్వానికి తెలియడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సోయా పంట కొనుగోలును ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు.
విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసి అమరులైన పోలీసు అధికారులకు నివాళులు అర్పించారు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజులు. అమరవీరుల దినోత్సవం సందర్భంగా వరంగల్ కమిషనరేట్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో నిర్వహించిన పోలీస్ పరేడ్లో ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులను గౌరవిస్తూ వారి కుటుంబాలకు బహుమతులు అందజేశారు. అనంతరం పోలీస్ హెడ్ క్వార్టర్ నుంచి అశోక జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో అమరవీరుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు కవాతు నిర్వహించారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన 45,000 మంది పోలీసులకు నివాళులర్పించారు. జిల్లా పోలీసులు మరియు ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణ, మోహన్ రెడ్డి, విజయుడు వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. అనంతరం పోలీసులు ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాల్ను ఏర్పాటు చేశారు. సందర్శించి అక్కడే రక్తదాన శిబిరాన్ని కూడా ప్రారంభించారు. దేశ అంతర్గత భద్రత, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసుల ధైర్యం, నిస్వార్థ సేవ ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కొనియాడారు. దేశం కోసం, ప్రజల కోసం పోలీసులు అందిస్తున్న సేవలు వెలకట్టలేవని అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మార్కెట్ యార్డ్లో జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఆధ్వర్యంలో నిర్వహించిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులకు శ్రద్ధాంజలి ఘటించారు. అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో స్థానిక అధికారులు సహా పలువురు రాజకీయ నేతలు పాల్గొన్నారు. న్యాయవాదుల రక్షణ, సంక్షేమం కోసం తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని హైకోర్టు న్యాయవాది రాపోల్ భాస్కర్ అభిప్రాయపడ్డారు. మలక్పేటలో ఏర్పాటు చేసిన ఓ సమావేశంలో ఆయన మాట్లాడారు. అడ్వకేట్లకు సంరక్షణ చట్టం అమలులో లేకపోవడం వల్లనే న్యాయవాదులు వామనరావు దంపతుల హత్యలు జరిగాయన్నారు. న్యాయవాదుల హత్యలు, న్యాయవాదుల మీద దాడులు చేయడం వలన న్యాయ వ్యవస్థకు రక్షణ లేకుండా పోయిందన్నారు. పొలిటికల్ ఒత్తిడితో పోలీసులు తప్పుడు కేసులు నమోదు చేసి జూనియర్ న్యాయవాదులను ఇబ్బంది పెడుతున్నారని మండిపడ్డారు. పోలీసులు తమ అధికారాలను దుర్వినియోగం చేయడం మానుకోవాలన్నారు. విధి నిర్వహణలో అశువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయమన్నారు మంత్రి టీజీ భరత్. కర్నూలు జిల్లాలో నిర్వహించిన అమరవీరుల దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. టీజీ భరత్తో పాటు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్తి, జాయింట్ కలెక్టర్ నూరల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. దేశ భద్రత పరిరక్షణలో ప్రాణ త్యాగాలు చేసిన 191 మంది పోలీసులకు ఈ సందర్భంగా నివాళులర్పించారు. దీపావళి సందర్భంగా అందరూ పూజలు, టపాసులు కాల్చడంలో నిమగ్నమైతే కొందరు బడాబాబులు మాత్రం పేకాట ఆడుతూ కాలక్షేపం చేస్తున్నారు. పటాన్చెరులోని కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉస్మాన్ నగర్కు వెళ్లే దారిలో ఉన్న ఓ షెడ్లో పేకాట ఆడుతున్నట్లు మాదాపూర్ ఎస్ఓటి పోలీసులకు సమాచారం అందింది. దీంతో పేకాట స్థావరంపై దాడులు చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు. నిందితులను తెల్లాపూరుకు చెందిన దయాకర్, కృష్ణ, బిలింగచారి, చంద్రారెడ్డి, శ్రీనివాసరెడ్డి, ప్రశాంత్ రెడ్డి, యాదయ్యగా గుర్తించారు. పేకాట రాయుల నుంచి 3 లక్షలకు పైగా నగదు, 6 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని వారిని కొల్లూరు పోలీసులకు అప్పగించింది ఎస్ఓటీ టీం.
ఏపీ సీఎం chandrababu సతీమణి నారా భువనేశ్వరి గుంటూరు జిల్లా ఉండవల్లిలోని చిగురు చిల్డ్రన్స్ హోంలో దీపావళి వేడుకలను జరుపుకున్నారు. హోంలోని చిన్నారులతో కలిసి దీపావళి వేడుకలు జరుపుకున్న ఆమె చిన్నారులకు టపాసులు, స్వీట్లు పంపించేశారు. అనంతరం విద్యార్థులకు భోజనం వడ్డించి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు నారా భువనేశ్వరి. ములుగు జిల్లా వెంకటాపురం మండలం తిప్పాపురం గ్రామ సమీపంలో కోడిపందాల స్థావరాలపై పోలీసులు దాడులు చేశారు. కోడిపందాలు నిర్వహిస్తున్నట్టు వెంకటాపురం పోలీసులకు సమాచారం రాగా సిఐ ముత్యం రమేష్ పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి కోడిపందాల స్థావరాలపై దాడి చేశారు. ఈ క్రమంలోనే నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకోగా వారి వద్ద నుంచి నగదు, 3 కోడిపుంజులు, 8 కత్తులు, 25 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని అంజలి మానసిక వికలాంగుల పాఠశాలలో కుటుంబ సమేతంగా దీపావళి వేడుకలు జరుపుకున్నారు మంత్రి నిమ్మల రామనాయుడు. ఈ సందర్భంగా పాఠశాలను విద్యార్థులకు కొత్త దుస్తులు, స్వీట్లు పంపించేశారు మంత్రి రామనాయుడు. అనంతరం విద్యార్థులతో కలిసి బాణసంచా కాల్చారు మంత్రి. ఈ సందర్భంగా రామనాయుడు మాట్లాడారు. అభంశుభం తెలియని భగవంతుని స్వరూపులైన మానసిక విద్యార్థులతో కలిసి కుటుంబ సమేతంగా దీపావళి వేడుకలను జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ ఏడాది దీపావళి పండుగ సంతృప్తినిచ్చిందన్నారు. ఇక విద్యార్థులతో కలిసి దీపావళి వేడుకలను జరుపుకున్న మంత్రి పాఠశాల నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ప్రధాన రహదారిపై పేలుడు రసాయనాలతో వెళ్తున్న ఓ భారీ ట్యాంకర్కు పెను ప్రమాదం తప్పింది. ఒక్కసారిగా ట్యాంకర్ టైర్లు పేలడంతో మంటలు వ్యాపించాయి. హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. డ్రైవర్ అప్రమత్తమై అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పెను ప్రమాదం తప్పింది. లేదంటే ఘోర ప్రమాదం సంభవించేది. నెల్లూరు జిల్లా జలదంకి మండలంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. కావలి డిపో నుంచి చామదలకి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురుగా వస్తున్న లారీ అమాంతం బస్సుపైకి రావడంతో డ్రైవర్ ఒక్కసారిగా పక్కకు తిప్పడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు ప్రయాణికులు చెప్తున్నారు. అయితే ఆర్టీసీ బస్సు అద్దాలు ధ్వంసం కాగా బస్సులోని ప్రయాణికులు క్షేమంగా ప్రమాదం నుంచి బయటపడ్డారు. తక్కువ మంది ప్రయాణికులు బస్సులో ఉండటంతో పెను ప్రమాదం తప్పింది. అన్నదాత సుఖీభవ పథకం కింద మన్యం జిల్లాలోని 1000 మందికి పైగా డబ్బులు జమ కాలేదని పాలకొండ నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఇనాం భూములు కలిగి ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. సమస్య పరిష్కారం కాకపోతే సీఎం chandrababu మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రికి దృష్టికి తీసుకెళ్తామని, అప్పటికీ పరిష్కారం కాకపోతే రైతులతో కలిసి కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపడతామని హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లాలో గ్రానైట్ లారీ బీభత్సం సృష్టించింది. తొర్రూరు పట్టణంలోని జాతీయ రహదారిపై ఉన్న డివైడర్ను అతి వేగంగా వచ్చిన ఓ లారీ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్, క్లీనర్లకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ఖమ్మం ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఇక లారీలో ఉన్న భారీ గ్రానైట్ రాళ్లు రహదారిపై చెల్లాచెదురుగా పడిపోయాయి. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.
రేవంత్ సర్కారు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో జరిగిన అవకతవకలపై ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం నాగులపాడు గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇండ్ల అవకతవకలపై ఆరా తీశారు. ఈ నేపథ్యంలోనే అవకతవకలకు పాల్పడిన కాంట్రాక్టర్ నాగరాజుపై ఎమ్మెల్యే మండిపడ్డారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను మోసం చేస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. అలాగే కరెంటు లేక పంటలు ఎండిపోతున్నాయి, రైతులు ఆవేదన వ్యక్తం చేయడంతో విద్యుత్ అధికారులకు కరెంటు కట్ చేయొద్దని ఆదేశాలు జారీ చేశారు.